అయ్యా అయిపోయింది చాలా ఇష్టంతో చేసిన స్వామి నిన్ను నేను నమ్మాలంటే మనసు రావడం లేదు కానీ అమ్మకు తప్పదు అనుకుంటా అన్నా నా విగ్రహం చాలా బాగుంది ఏందన్నా వినాయకుడు లేదు ఇక్కడ ఏ విగ్రహాలు అమ్మడం లేదన్నా అదే నా విగ్రహం అట్లా అమ్మ ఆడుతున్నాడు వినాయకుడు అమ్మని అంటున్నాడు అన్నా ఇక్కడ ఏం చెప్పు నేను వినాయకుని నమ్ముతా అన్నా కానీ కండిషన్ కండిషన్ వినాయకుని కూర్చోపెట్టే రోజు అంగరంగ వైభవంగా కూర్చోబెడతారు కానీ నిమజ్జనం రోజు చెల్లారి చెదురుగా పడేస్తా అన్నారు అమ్ముతనాన్ని నిమజ్జనం రోజు నేను చేసిన విగ్రహాన్ని చూసి బాధపడాల్లో అర్థం కావడం లేదు ఇక్కడ నుంచి పోయే రోజు ఎంతో జాగ్రత్తగా తీసుకొని పోతారు ఆయన ఉన్న రోజులు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు ఆయన నిమజ్జనం రోజు ఆయన కన్నా మీరే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు ఇంకా ఆయన పంపించేటప్పుడు చెల్లాచెదురుగా చెదరగా పడేస్తున్నారు కి తల ఒక సైడ్ శరీరం ఒక సైడ్ కి పడేస్తున్నారు చాలా మంది ఇలాంటి తప్పులు చేస్తున్నారు కూర్చోపెట్టేటప్పుడు ఎంత నీట్ గా కూర్చో నిమజ్జనం కూడా అంతే నీట్ గా చేయండి ఆయన ఎంత సంతోషంగా తెచ్చుకుంటామో ఆయన పంపించేటప్పుడు కూడా అంతే సంతోషంగా పంపేయండి